హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అది సనాతనం.
ఋగ్వేద ఋషి ఏదైతే చెప్పాడో రానివ్వండి ఆలోచనలని, ఆలోచనలు ఆక్రమణలు అంగీకరించాం, దుర్మార్గాన్ని అంగీకరించాం, దౌష్ట్యాన్ని అంగీకరించాం, కానీ ఆలోచనలు అంగీకరిస్తాం. ఈ ఆలోచనలు తీసుకున్నాం కాబట్టి ప్రాఫెట్ ఆఫ్ ఈక్వాలిటీ అని మహమ్మద్ ప్రవక్తని వివేకానందుడే కీర్తించాడు. భారతదేశానికి వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం కావాలని చెప్పాడు ఆయన. మీకు అందరూ డైజెస్ట్ కాదు. మొన్నటిదాకా వివేకానందుడి విగ్రహాలు పెట్టి వాళ్ళు వివేకానందుడి పేరు లేకుండా తీశారు. ఎందుకు తీశారు? ఈ వివేకానందుడు ఇప్పుడు ఎందుకు చేదయ్యాడు మీకు? ఏ అప్పుడు విగ్రహాలు పెట్టినప్పుడు తెలియలేదా మీకు ఆ విషయం? ఇవాళ వివేకానందుడి పేరు పేరు మీకు ఎందుకు స్మర స్మరించుకోవడానికి వీల్లేదని అడుగుతున్నాను నేను. ఏ వివేకానందుడి వల్ల చికాగోలో, ఏ గాంధీజీ వల్ల యావత్ ప్రపంచానికి వీళ్ళందరూ గ్రేటెస్ట్ హీరోస్. వీళ్ళు మన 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 విచారధార పుట్టించినటువంటి మహనీయులు వీళ్ళంతా కూడా. వీళ్ళని చూసి ప్రపంచం అంతా హిందూ మతం గురించి నేర్చుకుంటే ఇవాళ గాంధీని ఏ స్థాయి విలనం చేశారంటే, మీరు పాత బస్తీలో అమ్మవారి విగ్రహం గణేష్ విగ్రహం పెడితే ఆయన తలకాయని కట్ చేసినట్టు పెట్టారు. ఇదా మతం? ఇదా? చనిపోయే ముందు హే రామ్ అనేటువంటి దైవనామాన్ని స్మరించినటువంటి వ్యక్తిని, ప్రతి నిమిషం విద్వేషం లేకుండా జీవించినటువంటి వ్యక్తిని యావత్ ప్రపంచం దిగ్భ్రాంతికి ఉంచి ఏ ఏ ధర్మం ఇటువంటి మహనీయుని సృష్టించిందని చెప్తే నేను సనాతన హిందువుని అని చెప్పుకున్నటువంటి మనిషిని ఇవాళ మీరు హిందూ మతం కాదని మీరు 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 తయారు చేసే విద్వేషాన్ని హిందూ బ్రాండ్ కింద చలామణి చేస్తున్నారు. అంగీకార యోగ్యం కాదు ఈ విషయం. మేము అంగీకరించే విషయాన్ని. హిందూ మతం మాత్రమే పుట్టించగలుగుతుంది, ఠాగూర్ని పుట్టించగలుగుతుంది, గాంధీని పుట్టించగలుగుతుంది, రాజా రామ్మోహన్ పుట్టించగలుగుతుంది, దయానంద సరస్వతిని పుట్టించగలుగుతుంది, వివేకానందని పుట్టించగలుగుతుంది, ఇంకెన్నో మహామహా లైట్స్ని పుట్టించగలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కూడా కూడా అనేక గొప్ప వెలుగులు జ్యోతులు ఉన్నాయి ఇక్కడ. మీరు ఒక ఫ్రేమ్లో తీసుకొచ్చేసే ప్రయత్నం మేము అంగీకరించే విషయాన్ని. ఋగ్వేద ఋషి ఏదైతే చెప్పాడో రానివ్వండి ఆలోచనలని, ఆలోచనలు ఆక్రమణలు అంగీకరించాం, దుర్మార్గాన్ని అంగీకరించాం, దౌష్ట్యాన్ని అంగీకరించాం, కానీ ఆలోచనలు అంగీకరిస్తాం. ఈ ఆలోచనలు తీసుకున్నాం కాబట్టి ప్రాఫెట్ ఆఫ్ ఈక్వాలిటీ అని మహమ్మద్ ప్రవక్తని వివేకానందుడే కీర్తించాడు. భారతదేశానికి వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం కావాలని చెప్పాడు ఆయన. మీకు అందరూ డైజెస్ట్ కాదు. మొన్నటిదాకా వివేకానందుడి విగ్రహాలు పెట్టి వాళ్ళు వివేకానందుడి పేరు లేకుండా తీశారు. ఎందుకు తీశారు? ఈ వివేకానందుడు ఇప్పుడు ఎందుకు చేదయ్యాడు మీకు? ఏ అప్పుడు విగ్రహాలు పెట్టినప్పుడు తెలియలేదా మీకు ఆ విషయం?
ఇవాళ వివేకానందుడి పేరు పేరు మీకు ఎందుకు స్మర స్మరించుకోవడానికి వీల్లేదని అడుగుతున్నాను నేను. ఏ వివేకానందుడి వల్ల చికాగోలో, ఏ గాంధీజీ వల్ల యావత్ ప్రపంచానికి వీళ్ళంతా గ్రేటెస్ట్ హీరోస్, వీళ్ళు మన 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 విచారధార పుట్టించినటువంటి మహనీయులు వీళ్ళంతా కూడా. వీళ్ళని చూసి ప్రపంచం అంతా హిందూ మతం గురించి నేర్చుకుంటే ఇవాళ గాంధీని ఏ స్థాయి విలనం చేశారంటే, మీరు పాత బస్తీలో అమ్మవారి విగ్రహం, గణేష్ విగ్రహం పెడితే ఆయన తలకాయని కట్ చేసినట్టు పెట్టారు. ఇదా మతం? ఇదా? చనిపోయే ముందు హే రామ్ అనేటువంటి దైవనామాన్ని స్మరించినటువంటి వ్యక్తిని, ప్రతి నిమిషం విద్వేషం లేకుండా జీవించినటువంటి వ్యక్తిని యావత్ ప్రపంచం దిగ్భ్రాంతికి ఉంచి ఏ ఏ ధర్మం ఇటువంటి మహనీయుని సృష్టించిందని చెప్తే నేను సనాతన హిందువుని అని చెప్పుకున్నటువంటి మనిషిని ఇవాళ మీరు హిందూ మతం కాదని మీరు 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 తయారు చేసే విద్వేషాన్ని హిందూ బ్రాండ్ కింద చలామణి చేస్తున్నారు. అంగీకార యోగ్యం కాదు ఈ విషయం. మేము అంగీకరించే విషయాన్ని. హిందూ మతం మాత్రమే పుట్టించగలుగుతుంది, ఠాగూర్ని పుట్టించగలుగుతుంది, గాంధీని పుట్టించగలుగుతుంది, రాజా రామ్మోహన్ పుట్టించగలుగుతుంది, దయానంద సరస్వతిని పుట్టించగలుగుతుంది, వివేకానందని పుట్టించగలుగుతుంది, ఇంకెన్నో మహామహా లైట్స్ని పుట్టించగలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కూడా కూడా అనేక గొప్ప వెలుగులు జ్యోతులు ఉన్నాయి ఇక్కడ. మీరు ఒక ఫ్రేమ్లో తీసుకొచ్చేసే ప్రయత్నం మేము అంగీకరించే విషయాన్ని.